హాయ్ అండి, ఇప్పుడు వచ్చేసి వేసేది వచ్చేసి పెళ్లి కూతురు అనమాట. Sudden order. నేనైతే ఆల్రెడీ వాళ్ళకి నేను ముందే చెప్పున్నాను, లేదు ఇంత సడన్గా అంటే మనకు అవ్వదు అని చెప్పేసి. కానీ ఫస్ట్ నుంచి కూడా మన దగ్గర వేయించుకునే వాళ్ళు కదండి, సో మనం అవ్వదు అని చెప్పినా కానీ బాగోదనమాట. సో మ్యాక్సిమం ఫోర్ blouses పెళ్లి కూతురికి చేసేయాల్సిందే. యాక్చువల్లీ మనకు వన్ డేనే టైం ఇచ్చారు, కానీ వన్ డేలో పెళ్లి కూతురికి ఫోర్ blouses చేయడం అయితే నాకైతే పాసిబుల్ అవ్వదండి. సో అందువల్ల నేను కొంచెం చెప్పానమాట, ఇట్లా మరి నాకు పాసిబుల్ అవ్వదు అని చెప్పేసి. కస్టమర్ ఓకే అని చెప్పేసి ఓకే టూ blouses అయినా చేయండి అని అడిగారు. సో సో ఈరోజు సాయంత్రానికి మ్యాక్సిమం ఇవ్వాలి, కానీ అవ్వదనమాట. నేను ఒకసారి కాల్ చేసి చెప్పాను, కొంచెం అటో ఇటో అయితే టైమింగ్ అయితే అవుతుందండి అని. సో మోస్ట్లీ ఈరోజు ఫోర్ కన్నా ఏమన్నారనమాట. ఓన్లీ బ్యాక్ నెక్ ఫ్రంట్ నెక్కే అయిపోయింది. హ్యాండ్స్ వచ్చేసి కొంచెం heavyగా కొత్తగా చేయాలనుకుంటున్నా కాబట్టి చాలా టైం అయితే పడుతుందండి, నాకు తెలిసి అంత ఈజీగా అయితే అవ్వదనమాట. సరే ఓకే చూద్దాము. నేనేమనుకుంటున్నానంటే ఈవినింగ్ అయితే వాళ్ళకి శారీస్ పంపించేసేసి, అందుకని ఏం చేద్దాము అనుకుంటున్నాను అని అంటే ఫస్ట్ శారీస్ అయితే పంపించేసి కుచ్చుళ్ళు వేసుకోమని చెప్పేసేద్దాం అనుకుంటున్నాను. వాళ్ళు కుచ్చుళ్ళు వేసుకుంటే లోపు కుచ్చుళ్ళు వేసుకోవాలంటే టైం పడుతుంది కదండి, ఐదు నిమిషాలు పది నిమిషాలు అవ్వదు కదా. ఆ లోపల మనం మిగతా కొంచెం వర్క్ కంప్లీట్ చేసేసి స్టిచ్చింగ్కి అయితే పంపిస్తాను అనమాట. నేనైతే స్టిచ్చింగ్ చేయనండి, ఈ బ్లౌజ్ కొంచెం బయట ఇస్తాను, మోస్ట్లీ బయట ఇవ్వడానికి అయితే ట్రై చేస్తాను. ఎందుకు అని అంటే రేపు యాక్చువల్లీ మార్కాపూర్ తిరునాళ్ళు ఉందన్నమాట. ఆ తిరునాళ్ళకి నేను ఇవ్వాల్సిన blouses రెండు ఉన్నాయి, ఆ రెండు నేనే స్టిచ్ చేయాలి మోస్ట్లీ. కాబట్టి ఈ రెండు నేను స్టిచ్చింగ్ అవాయిడ్ చేసేసుకొని బయటికి పంపిస్తాను. సో బయట ఇస్తున్నారు అంటే మోస్ట్లీ వన్ అవర్లో టూ blouses ఇచ్చేస్తారనమాట. సో బాగా నీట్గా స్టిచ్ చేసేస్తారు వాళ్ళు. సో వాళ్ళకి పంపించి మిగతా కుట్టి ఎట్లా వచ్చింది అనేది మోస్ట్లీ మనకి టైం ఉంటుందో ఉండదో తెలియదు, ఉంటే మాత్రం ఖచ్చితంగా షేర్ చేసేసుకుంటానండి ఈ వీడియోలో అయితే. సో లేట్ చేయకుండా ముందు డిజైన్ అయితే స్టార్ట్ చేసేసేయాలి. అవతల మిషన్ కూడా ఆపేసాం, ముందు ఆన్ చేద్దాము. అది ఆన్ చేస్తూ ఉంటే నా వాయిస్ వినిపించదని మిషన్ ఆపేసి మాట్లాడాల్సి వస్తుందన్నమాట. ఇంకా అది అయితే బ్యాక్ నెక్ ఫ్రంట్ నెక్ అయిపోయింది కదా. ఇంకొక మిషన్ మీద వచ్చేసి ఇది మా వదినదనమాట. ఉగాది సారీ కట్టుకొచ్చుకోవాలి. వదిన అంటే అన్నయ్య వైఫ్ అనమాట. సో ఇంకా తనకి వచ్చేసి ఈ బ్లౌజ్ అయితే నేను కంప్లీట్ చేసేసి స్టిచ్ చేసి పంపించాలి. ఇది కూడా మోస్ట్లీ ఈరోజు ఈవినింగ్ కల్లా కంప్లీట్ చేయాలి అనుకుంటున్నాను. సో నేను ఇన్ని blouses కుట్టలేను కాబట్టి ఒక టూ blouses వచ్చేసి బయటకు ఇచ్చేసేసి టూ blouses నేను స్టిచ్ చేసేయాలి అని చెప్పి ఫిక్స్ అయిపోయాను అనమాట. సో ఇదేం చేశానంటే కొంచెము పికాక్ వర్క్ అండి. డిజైన్ అయితే చాలా చాలా బాగుంటుంది. న్యూ డిజైనే ఇది కూడా నేను వేయటము. టోటల్ ఫెదర్స్ ఫుల్గా వచ్చేస్తాయి, పురి విప్పిన నెమలిలాగా ఉంటుంది అనమాట డిజైన్ అయితే. బ్యాక్ నెక్ కూడా పికాక్ వస్తుంది అనమాట. సో ఇవి వచ్చేసి థ్రెడ్స్ అనేది కటింగ్ థ్రెడ్ కటింగ్ ఆఫ్ చేసేసి వర్క్ చేశాను. ఇలాంటి ఫెదర్స్ వచ్చినాయి దగ్గర దగ్గర కట్ అయ్యేవి ఏం చేస్తాను అని అంటే థ్రెడ్ కటింగ్ ఆఫ్ చేసేసి వర్క్ చేస్తాను. తర్వాత థ్రెడ్ అనేది నిదానం కట్ చేసుకుంటానండి. నాకు మామూలుగానే థ్రెడ్ కటింగ్ ఆఫ్ చేసి వర్క్ చేస్తే అసలు చిరాకు వచ్చేసిద్ది అనమాట థ్రెడ్స్ కట్ చేయాలి అని అంటే. అంటే అలవాటు లేని పని కదా. కానీ ఎందుకు చేస్తున్నాను అయినా అంటే కొంచెం ఏంటంటే ఇలా దగ్గర దగ్గర కట్ చేసేసుకునేటప్పుడు మనకి మిషన్లో థ్రెడ్ కూడా కట్ అయిపోతూ ఉంటుంది. సో ఆ రిస్క్ కంటే ఈ రిస్క్ బెటర్ అనమాట. మిషన్లో థ్రెడ్ కట్ అయిందనుకోండి నేనే వెళ్ళి దారం ఎక్కించాలి. అదే మొత్తాన్ని థ్రెడ్ కటింగ్ ఆఫ్ చేసేసి వర్క్ చేశాను అనుకోండి ఎవరో ఒకళ్ళు కొంచెం హెల్ప్ చేస్తారనమాట థ్రెడ్స్ అవి కట్ చేసేసేటప్పుడు. సో ఇంక అందుకని చెప్పేసి థ్రెడ్ కటింగ్ అనేది ఆపేసేసేసి వర్క్ అయితే చేయడం అయితే జరిగిందనమాట. సో ఇంక ఫైనల్లీ డిజైన్ అయితే బాగుంది అని చెప్పేసి అనుకున్నాను. అండ్ ఇది బ్లౌజ్ కూడా స్టిచ్చింగ్ నేను ఈ వీడియో అప్లోడ్ చేసేసరికి ఆ బ్లౌజ్ స్టిచ్చింగ్ అయిపోయి ఉంది. అండ్ అదేవిధంగా తను వేసుకొని వెళ్ళి తిరిగి కూడా వచ్చింది, బాగుంది అని చెప్పారనమాట. బ్లౌజ్ అయితే చాలా బాగా నచ్చిందంట. అండ్ ఇంకా అక్కడ నుంచి వచ్చేసి ఆ డిజైన్ అయిపోగానే ఈ మధ్య ఇన్స్టాలో భలే రీల్స్ పెడుతున్నాను అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. ఏం లేదండి, మనం దేనికి పట్టించుకొని అదంతా చేసేంత మనకు టైం అయితే ఉండదు. బట్ టైం దొరికినప్పుడు ఆల్రెడీ చేసినవి ఉంటాయి కదా, జస్ట్ చిన్న చిన్న క్లిప్స్ తీసుకునేవి అవే ఇన్స్టాలో అయితే అప్లోడ్ చేస్తున్నాను. మొన్న ఒకటి ఏడుస్తూ వీడియో పెట్టేస్తే చాలా బాధపడ్డారు. నిజంగా నేను బాధపడితే ఇంతమంది మీరు బాధపడే వాళ్ళు ఉన్నందుకు ఓకే. ఎప్పుడు నేను అనుకుంటాను అనమాట, సంతోషంలో షేర్ చేసుకునే వాళ్ళకంటే బాధలో షేర్ చేసుకోవాలి ఉండేవాళ్ళు నిజంగా అదృష్టవంతులు. సో నేను బాధపడితే మీరందరూ బాధపడుతున్నట్టు ఫీల్ అవ్వటము నిజంగా నాకు చాలా హ్యాపీ అనిపించింది, నాకు ఎంతమంది సపోర్ట్ ఉంది అని చెప్పేసి. ఇది వచ్చేసి double four double four design కొత్తగా వేసాం కదా ఈ మధ్య నెట్టేసేసి మొన్న మా తమ్ముడు వైఫ్ కోసం. దాంట్లో ఉన్న మోటిఫ్ని తీసుకొచ్చి back neck, front neck, hands ఇట్లా సింపుల్గా ఉంటుంది. కొంచెం ఏజ్డ్ వాళ్ళకైనా కొంచెం తక్కువ కాస్ట్ ఎక్కువ కాస్ట్ పెట్టలేను అన్న వాళ్ళకైనా బాగుంటుంది అని చెప్పేసి సెలెక్ట్ చేశాను అనమాట. ఇది మిషన్ మీద పెట్టానో లేదో త్రీ ఆర్డర్స్ వచ్చేసినా సేమ్ యాస్టెస్ కావాలని. ఈ బ్లౌజ్ వచ్చేసి నేను స్టిచ్చింగ్ అయితే చేయట్లేదు, కానీ ఈసారి బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ అయితే వచ్చేసిద్ది అనమాట. సో ఇది ఇంకో డిజైన్ అండి. చాలా రోజుల నుంచి ఈ డిజైన్ అయితే ఏముంది ఇది మామూలే కదా, ఆకులు తోకలే కదా అన్నట్టున్నా అనమాట. బట్ వేస్తే ఎంత బాగుందంటే రీసెంట్గా లావణ్య అక్క వేసి పిక్ పెట్టిందనమాట. నిజంగా నాకు చాలా బాగా నచ్చింది. సో తన పిక్ని ఇన్స్పైర్ అయ్యి నేనైతే వర్క్ చేశాను. ఒక్కొక్కళ్ళు వేస్తే బాగుంటుందండి, చూస్తే వేయాలి అనిపించింది. అది వే ఆఫ్ స్టిచ్చింగ్ అయినా అవనివచ్చు ఏదైనా. ఇంకా అక్క కాల్లో చెప్పిందనమాట, ఈ డిజైన్ అయితే చాలా బాగుంది ట్రై చేయని చెప్పేసి. బో ట్రై చేసేసేద్దాం అనుకొని ట్రై చేసేసాను. నిజంగా చాలా బాగా వచ్చింది అది కూడా. అండ్ ఇంక ఇది వచ్చేసి అత్తయ్య కోసం శారీ తీసుకున్నామండి. కొంచెం పట్టు టైప్ శారీనే అనమాట. పాచి కలర్, అత్తయ్య అత్తయ్య కొంచెం కలర్ ఉంటారు, సో తనకి ఈ కలర్ బాగుంటుంది అని చెప్పేసి నిండు పాచి కలర్ అండ్ పింక్ కాంబినేషన్ తీసుకున్నాను శారీ అయితే. దీంట్లో వచ్చేసి ఇది ఒక గోల్డ్ షేడ్ అనమాట. ఇంకా అత్తయ్యకి ఈ శారీకి కూడా వర్క్ చేయాలి. నేను వచ్చేసి six seventy eight J C six seventy eight work చేద్దాము అనుకుంటున్నాను. సో ఒకసారి మన వెబ్సైట్లోకి వెళ్ళి చూసేయండి, సిక్స్ సెవెంటీ ఎయిట్ అంటే ఏ డిజైన్ అనేది, లోటస్ డిజైన్ అనమాట. అసలు ఎంత బాగుంటుందంటే కుందని కూడా పెట్టాల్సిన అవసరం లేదు, అసలు మగ్గం లుక్ వచ్చేసిద్దండి డిజైన్ అయితే చాలా బాగుంటుంది. చాలామందికి వేసాను నేను. సో అత్తయ్యకి కూడా చాలా బాగుంటుంది అనిపించింది. సో అది వేసేయాలి. నెక్ సింపుల్గా ఉంటుంది, హ్యాండ్ హెవీగా కనిపించిద్ది అనమాట. సో ఓకే, ఇంక ఈ శారీకి ఆ డిజైన్ వేసేద్దాం అనుకోని శారీలో బ్లౌజ్ అయితే పెట్టాం కదా, మీకు ఆల్రెడీ తెలుసు.
అండ్ విడిగా క్లాత్ అయితే తెప్పించేయాలి. బట్ విడిగా తెచ్చిన క్లాత్ అయితే కలవలేదు, లేకపోతే ఇప్పుడు ఫ్రేమ్ మీద పెట్టేసి వర్క్ అయితే స్టార్ట్ చేసేసేద్దాము అనుకున్నాను. ఇంకా అది అలా అవ్వలేదు. సరే అని చెప్పేసి ఆ బ్లౌజ్ కూడా పక్కన పెట్టేశాను. ఇంకా మార్నింగ్ వర్క్ స్టార్ట్ చేశాను కదా, అవి ఇప్పుడిప్పుడే స్టిచ్చింగ్ చేస్తున్నప్పుడు నేను ఈ వీడియో షూట్ చేశాను అనమాట. స్టిచ్చింగ్ అయిన తర్వాత ఎలా వచ్చాయి ఏంటి అనేది కూడా నెక్స్ట్ వీడియోస్లో అయితే నేను షేర్ చేస్తూ ఉంటాను. సో ఇక్కడితో అయితే ఈ వీడియో వచ్చేసి ఈ శారీ ఏం వర్క్ చేస్తున్నానో అవన్నీ కూడా మీకు చూపించాలి అనుకొని చెప్పేసి షేర్ చేసేసాను అనమాట. అండ్ ఇది అయిపోయిన తర్వాత నిన్న చేసిన వర్క్ అండి ఇదైతే. మార్కాపూర్ తిరునాళ్ళకి వెళ్ళాలి అని చెప్పేసి చెప్పాను కదా, అక్కడికి వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళాలి అని చెప్పేసి అనుకున్న blouses అనమాట ఇవన్నీ కూడా. మిర్రర్ వర్క్ వేశాను. ఇది వచ్చేసి seven sixty six design number. Back వచ్చేసి ఇట్లా బంచ్ లాగా వస్తుంది. ఫ్రంట్ వచ్చేసి రౌండ్ నెక్ వేసేసేసి హ్యాండ్స్ వేసేసాను. సో రెండు మిషన్లు వర్క్లు అయిపోయిన తర్వాత ఇంకా రెండు మిషన్లు ఖాళీ ఉంచేసి ఇంకా స్టిచ్చింగ్కి కూర్చున్నానండి. నైట్ సెవెన్కి కూర్చొని ఇంకా నైట్ అంతా స్టిచ్ చేసా టూ థర్టీ వరకు. ఇంక కొంచెం ఫ్రెండ్ శ్రావ్య అని ఒక అమ్మాయి అనమాట, ఆ అమ్మాయి కాల్ మాట్లాడుతూ నేను స్టిచ్ చేసేసాను అనమాట. ఇంకా దాని తర్వాత ఈ బ్లౌజ్ కూడా నాకు చాలా ఎక్కువ ఆర్డర్స్ వస్తున్నాయండి. ఇది కూడా పెళ్లి కూతురికి ఇంకో అమ్మాయికి చేస్తాను. లాస్ట్ టైం బ్లూ కలర్లో ఒక డిజైన్ చేశాను కదా, ఆ డిజైన్ మళ్ళీ చూపించండి అదే కావాలి అని అడుగుతున్నారు అని చెప్పేసి మళ్ళీ ఇదైతే వర్క్ అయితే చేయడం అయితే జరిగిందనమాట. లత్కన్స్ అయితే చాలా మంచిగా ఉంటాయి, స్పెషల్గా ఉంటాయి. ఈ లత్కన్స్ ఎట్లా చేయాలి అని కూడా చాలామంది మనల్ని అయితే అడిగారు. ఇది వచ్చేసి గోల్డ్ అండ్ సిల్వర్ కాంబినేషన్లో చేసాము. సిల్వర్ అంటే సిల్వర్ జరీ కాదు, సిల్వర్ సిల్క్ థ్రెడ్ అనేది మనం యూస్ చేసాము. హ్యాండ్ కట్ వర్క్ చేసాము. And hand cut work stitching అయితే చాలా లేట్ అయిపోతుంది అనమాట నాకైతే. అంటే ఫాస్ట్గా అయితే చేయలేను, ఆల్రెడీ తెలుసు కదా, ఒక బ్లౌజ్ వచ్చేసి ఒక రోజు కుట్టే టైప్ అండి. సో కొంచెం క్రాస్ లైన్స్ అనేది యాడ్ చేసేసేసి ఈ వర్క్ అయితే కంప్లీట్ చేసేసేసాను అనమాట నేను కూడా. ఈ వర్క్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇది వాళ్ళకి కూడా బ్లౌజ్ ఇచ్చేసాను, వాళ్ళు వేసుకొని పిక్ పెట్టేసేసారు. చాలా బాగా వచ్చిందనమాట వాళ్ళు వేసుకుంటే కూడా. సో ఇట్లాంటివి కూడా చాలా ఎక్కువ ఆర్డర్స్ వస్తున్నాయి అని చెప్పేసి నేను మీకు వన్స్ ఒకసారి రిపీట్ చేస్తే బాగుంటుంది అని చెప్పేసి రిపీట్ చేస్తున్నానండి. అండ్ ఎక్కువ బ్లూ కలరే వస్తున్నాయి అనమాట ఈ ఆర్డర్స్ అన్నీ కూడా. అండ్ ఇదండి ఇక్కడితో వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేద్దాం అనుకుంటున్నాను. నెక్స్ట్ వ్లాగ్తో అయితే మళ్ళీ.